ఇప్పుడు పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకొచ్చారు కాబట్టి బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, కేసీఆర్ కడుపు మంటగా ఉంటుంది కాబట్టి ఈనో ప్యాకెట్ పంపిస్తున్నారు వాళ్ళు. హైదరాబాద్ మొత్తం ఫ్లెక్సీలే ఉన్నాయి.
ఏ బ్రదర్, అవి చిల్లర బ్రదర్, ఇగో చిల్లర ప్రోగ్రామ్స్, చిల్లర మంటే ఎందుకుంటా చెప్పు. నువ్వు తెస్తే నువ్వు చెప్పేటివే మొత్తం అబద్ధాలు.
ఉమ్, ఉమ్,
నేను మరి అది నిజమైతే గ్యారంటీ సంతకం ఒక ప్రోగ్రామ్ వాళ్ళకు ఒక ఎమ్మెల్సీ ఒక స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి.
ఉమ్,
నువ్వు చిల్లర కానీ కాదు కదా. నువ్వే నువ్వు ఇనో పంపితే వాళ్ళేమో పంపే, ఏమైనా ఇజ్జత్ ఉందా ఇప్పుడు?
అవును.
చెంచాగిరి పనులు చేయొద్దు, చిల్లర పనులు చేయొద్దు. ఈరోజు ఏమన్నా చేస్తే హుందాగా ఉండాలి.
ఉమ్, ఉమ్,
నీకు ప్రజాప్రతినిధి అయినాక ఒక లెక్క ఉంటుంది, ప్రజాప్రతినిధి అయినాక ఇంకో లెక్క ఉంటుంది. నువ్వు దమ్ముంటే నిజంగా ఇవి తెచ్చిండ్రా, నువ్వు పోయినావా డల్లాస్కు? వాడు పెట్టిన సంతకం నువ్వు ఉన్నావా? కంపెనీలన్నీ ఎంఆర్ఐతో చూసినావా నువ్వు?
ఉమ్,
ఆ పెట్టెలల్లో పైసలు వచ్చినాయా? అగ్రిమెంట్లు అయినాయా? ఇప్పటి ఎన్ని కంపెనీలు పెట్టినారు? అవి చూసి వీళ్ళకి ఎందుకు కడుపు మండుతుంది? నువ్వు చెప్పేదాననే వాస్తవం. నువ్వు కాదు, తెలంగాణ ప్రజలు ఎవరు నమ్ముతలేడు. అందుకని మీరు బోర్డులు పెట్టుకున్నారు.
ఓకే.
నిన్న దాదాపు ఇరవై కోట్ల ప్రచారం అబ్బా, ఇరవై కోట్లు బొక్క, వీళ్ళు పోనీకి పది కోట్లు బొక్క, నిన్న స్వాగతాన్ని ఇరవై కోట్లు బొక్క.
ఉమ్, ఉహుం, పది కోట్లు అవుతాయా? పది కోట్లు అవుతాయా దావోస్ డల్లాస్కి?
పది దావోస్ అవును, వీళ్ళు మధ్య మధ్య లాక్కుంటా తినుకుంటా పోతారు.
ఉమ్, ఆ, పది కోట్లు.
అవునబ్బా, మధ్య మధ్యలో లాగి డాబా కాడ తిని పోతారంట. గాలిలో డాబాలు ఉన్నాయంట కదా,
ఉమ్, ఓకే
ఎలన్ మాస్క్ పెట్టించిందట మధ్యలో డాబాలు.
ఓకే. ఇప్పుడు ఈ ఫార్ములా రేస్ కేసులో కేటీఆర్ అరెస్ట్ కాకుండా అడ్డుకుంది ఎవరు అంటే ఏం చెప్తారు సార్?
ఈయన ఎందుకు అరెస్ట్ చేయలే?
ఉమ్, అసలు ఏం జరిగిందంటారు?
ఏ ఏం అడ్డుకున్న?
టూ డేస్ హడావిడి చేశారు, విచారణ చేశారు, ఏసీబీ అన్నారు, ఈడీ అన్నారు, అదన్నారు, ఇదన్నారు.
అవునబ్బా, వీళ్ళు
ఎందుకు కేసు ఫుల్ స్టాప్ పడ్డారు? ఫుల్ స్టాప్ పడిందా, కామా పడిందా?
ఆ కే ఆ కేసు ఇగో బ్రదరు, ఆ కేసు నిలబడే కేసు కాదు. నిలబడే కేసులు ఉన్నాయి, వాటి మీద అరెస్ట్ చేస్తే నిలబడతాయి.
ఉమ్, ఉమ్,
యాభై ఐదు కోట్ల దాంట్లో నీ కేసు ఎట్లా నిలబడుతుంది?
ఉమ్,
అది నీటిగా కనబడుతుంది. ఏ నిలబడే కేసులు చెప్పనా? కేటీఆర్ మీద కాళేశ్వరం నిలబడుతుంది, మిషన్ భగీరథ నిలబడుతుంది, రెండు కలిపి రెండు లక్షల కోట్లు.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్హు.
అందులో పెట్టు పేస్ కేసు కూడా గట్టిగా ఉంటుంది.
ఆ,
యాభై ఐదు కోట్లల్లా పుష్ప సినిమా బడ్జెట్ కాదు, అర్థమైందా? పుష్ప సినిమా బడ్జెట్లో పావులెత్తు బడ్జెట్ కూడా కాదు ఇది.
ఉమ్,
ఒక సినిమా సినిమా సగం బడ్జెట్ సినిమాలో మీరు అరెస్ట్ చేస్తానంటే వాళ్ళ జనం నమ్ముకోరా? ఇజ్జత్ పోతుంది ప్రభుత్వానికి. ఎంక్వైరీ చేసేటోళ్ళే నవ్వుకుండా అంట,
ఉమ్. ఆఫీసర్లే నవ్వుకున్నారు.
నవ్వుకున్నారు.
ఉమ్,
ఇవాళ ఒక అవినీతి పరుడైన అధికారి వాళ్ళ బిడ్డ కట్నమే వంద కోట్లు ఇస్తాడు.
ఉమ్. అవునా?
అవినీతి అధికారులు ఎంతమంది లేరు?
ఉమ్,
పేర్లు చెప్పకపోతే మన కళ్ళ ముందే కనబడతారు.
ఓకే.
వంద కోట్లు అసలు యాభై ఐదు కోట్లలో అరెస్ట్ చేస్తే ఆ కేసు ఎట్లా నిలబడుతుంది? నిలబడే కేసు కాదు అది. కోట్లు ఒట్టి ఒక ఒక దెబ్బలు ఎగిరిపోతుంది, ఒక్కటే దెబ్బలు ఎగిరిపోతుంది.
ఆ. దీనికోసం జైలు సిద్ధము, టీషర్ట్ నంబర్ సిద్ధము, బ్యారక్ సిద్ధము, అది ఇది అన్నారుగా కాంగ్రెస్ వాళ్ళు.
ఎవరు అంటారబ్బా వాళ్ళకి, ఓ బ్రదరు వాళ్ళకి అనుభవం లేదు, కొట్లాడినోళ్ళు కాదు వాళ్ళు, ఏదో నిన్ను ముత్తైదు లెక్క తయారయ్యినరు, ఇక్కడ దాకా గాజులు వేసుకుంటారు, ఇక తయారయ్యి తిరుగుతుంది ఇక ముత్తైదులు.
ఉమ్.
వాళ్ళకి ఏం అనుభవం ఉంది? అయినా కొట్లాడిన వాళ్ళ, నిలబడ్డోళ్ళ, మాట్లాడిన వాళ్ళ ఏముంది? వాళ్ళు ఊహించని విధంగా అధికారం ముష్టి వరకు ఎరినా ఉన్నా అవుతుండ్రు. వాస్తవానికి కాంగ్రెస్ ఉంది ఏం లేదు అక్కడ అంతా, ఆడ అంతా దండుపాళ్యం గ్యాంగ్, C M Revanth Reddy, Vem Narender Reddy, Seethakka అంత బతికొచ్చిన వాళ్ళది నడుస్తుంది.
ఉమ్, ఎవరిది? ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఆయన రెడ్డి శ్రీనివాస్, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వీళ్ళు ఒరిజినల్ ఐడియాలు మోసినట్టు, వీళ్ళ తాతలు గాంధీ తాత పెట్టుకున్నట్టు.
ఉమ్. నిన్న కలెక్టర్ మీద నోరు పారేసుకున్నారుగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కామన్ సెన్స్ వద్దా అని.
ఎవరు పడుకుంటా వానికాక ఆమె పొంగులేటి గానికే కామన్ సెన్స్ లేదు.
ఉమ్.
వాని వాని ఊళ్ళో నారాయణపురంలో వీడు వీడు పెద్ద లీడర్ అని చెప్పి తిరుగుతాడు.
ఆ. ఉమ్.
వీని ఆపోజిట్గా నిలబడడానికి బీజేపీ సుధాకర్ రెడ్డి, పొంగులేటి సుధాకర్ రెడ్డి బీజేపీ క్యాండిడేట్కి ఎక్కువ ఓట్లు వచ్చినాయి వీళ్ళ సొంత ఊళ్ళో నారాయణపురంలో. ఈరోజు ఇక్కడ పోయి ఎస్టీల భూములు గుంజుకున్నాడు వెలిమలల,
ఉమ్. ఉమ్.
ఎస్టీల భూములు గుంజుకున్నాడు. ఆడ ఎస్టీ వాళ్ళు ఓట్లు వేసి గెలిపించిండ్రు. వాడో లీడర్ వంద కథ అబ్బా పైసలు ఎత్తుకపోయినకి వచ్చిండాడు, సంపాదించుకొని వచ్చిండు.
ఉమ్.
వాడు కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ ఉన్నాడా? వాడు ఏమైనా మాట్లాడతాడు? వాడే దొంగ దొంగ. ఆడ మెజిస్ట్రేట్కు first class magistrate collector case file చేసి వాడు నాన్నే లోపటేయాలి.
అవును. ఆ.
ఏం బిక్తాడబ్బా? మహా అంటే ట్రాన్స్ఫర్. ప్రభుత్వ అధికారులు అందరూ గుర్తుపెట్టుకోవాలి, చెంచాగిరి చేయొద్దు.
ఓకే. ఉమ్.
మహా అంటే ట్రాన్స్ఫర్ చేస్తారు, అంత మించి మీరు పీకేది ఏం లేదు.
ఆ.
కొత్తగూడ శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడు, రెండు సార్లు ఎస్పీ చేసిండు, ఒక్కసారి హైదరాబాద్ సిపి చేసిండు, మళ్ళీ కంటికి కనవాలి.
ఉమ్.
రెండు అన్ని పోస్టులు కలిపితే ఆయన సంవత్సరం చేయలే.
ఉమ్.
ఏది మెయిన్ పోస్టులు. ఆయన ఎన్ని రోజుల సర్వీస్లా ఆయన ఫోకల్ పోస్టు ఆరు నెలలు వరంగల్ ఎస్పీ, ఆరు నెలలు మహబూబ్ నగర్ ఇది, ఒక ఆరు నెలలు హైదరాబాద్ సిపి, పద్దెనిమిది నెలలు తప్ప ఆయన సర్వీస్ అంతా లూప్ లైనే.
ఉమ్.
అట్లున్న పక్కనే ఐపీఎస్ ఇలా పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది నెలలు పనిచేసిన ఆయనను మనం గుర్తుపెట్టుకుంటున్నాము. C V Anand Vijayawada C P, Hyderabad రెండుసార్లు సిపి, ఆబ్కారీ డైరెక్టర్, ఎక్సైజ్ డైరెక్టర్, ఇట్లా అన్ని ఫోకల్ పోస్టులే చేసిండ్రు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన పావులెత్తు విలువ ఉండదు. రంగనాథ్ ఉన్నాడు, Khammam S P, Nalgonda S P, Warangal commissioner, ఇవాళ హైడ్రా, అన్ని ఫోకల్.
ఉమ్. అవును. Warangal. ఉమ్. ఉమ్.
ఆయేషా మీరా కేసులో ఇది సత్యంబాబు ఒక పెద్ద క్రిమినల్ సత్యంబాబు ఆయేషా మీరా కేసులో జైలుకు పంపిండు.
ఉమ్. ఉమ్.
అర్థమైందా? గరీబోళ్ళ ఇల్లు కూలగొట్టిండ్రు.
అసొంటానికి ఉన్నకంటే విలువ కొత్తగూడ శ్రీనివాసరెడ్డికి ఎక్కువ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఈరోజు యూజ్లెస్ ఫెలో, నాన్సెన్స్ ఫెలో అనిపిస్తే దవడ మీదకి అట్నే పుచ్చుకోవాలి.
ఉమ్.
మహా అంటే ట్రాన్స్ఫర్ చేస్తారు. అయినా మీరు నిజాయితీగా ఉంటే కదా మీరు చేయగలిగేది.
ఉమ్. ఓకే.